Hello everyone, good evening. నేను మీ రాజీ. ap tet exams అయితే స్టార్ట్ అయ్యాయి కదా! అయితే ఎగ్జామ్ అయిన తర్వాత ఎలాంటి క్వశ్చన్స్ రాసాము, ఎలాంటి క్వశ్చన్స్ ఎవరు వీడియో చేస్తారా, ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయని గుర్తు చేసుకుంటూ ఉంటాము. నైట్ అయితే నిద్ర పట్టదు, రాసిన రోజు కూడా నిద్ర పట్టదు, నాకైతే పట్టదు. క్వశ్చన్స్ కోసం ఎవరు వీడియో చేశారని వెతుక్కుంటూ ఉండేదాన్ని. కాబట్టి నేను కూడా వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఎదురు చూసే వాళ్ళ కోసం. ఓకే, కొంచెం వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. సైకాలజీ అలాగే తెలుగు, ఇంగ్లీష్ కామన్గా ఉండే మూడు సబ్జెక్టుల గురించి, అంటే తర్వాత వెళ్ళే వాళ్ళకి ఒక ఐడియా లాగా ఉంటుంది అనమాట, ఎక్కడి నుంచి చదువుకోవాలి. ఇదే మోడల్లో ఇస్తాడు, మ్యాక్సిమం ఇదే మోడల్లో ఇస్తాడు. ఇవిగా దీని పక్క పక్కనవే ఇస్తూ ఉంటాడు. అది మనకి ఒక సూచన అనమాట, సిగ్నల్. చూడండి ఒకసారి సైకాలజీ నుంచి ఏమొచ్చాయంటే పియాజే వయస్సు గురించి ఇచ్చాడంటే ఆత్మభావన ఇచ్చి ఇది ఏ వయసు వారిలో కనిపిస్తుందని అడిగాడట. నెక్స్ట్ వికాస సూత్రాలు, వికాస దశలు కూడా అడిగాడట. ఎక్కువ మ్యాచింగ్స్ అడిగాడండి ఎగ్జామ్లో అయితే, ఎక్కువ మ్యాచింగ్స్, ఇయర్స్ కూడా అడిగాడు. అలాగే సైంటిస్టులు కూడా ఎక్కువే అడిగాడు. కొంచెం టఫ్గానే ఉందనేసి అంటున్నారు. ఒకసారి చూడండి. వికాస దశలు ఉంటాయి, సూత్రాలు ఉంటాయి కదా అవి. తర్వాత వికాస దశలు, ముఠా దశ ఇవన్నీ ఉంటాయి కదా అవి. తర్వాత బుక్స్ మ్యాచింగ్ అడిగాడట, అదొకటి. తర్వాత సిద్ధాంతాలు మ్యాచింగ్, తర్వాత అభ్యసన వక్రరేఖలు, ఇది ఈజీగానే ఉంటుంది. ఓకే, అభ్యసన వక్రరేఖలు ఒకసారి చూసుకోండి. తర్వాత శాస్త్రవేత్తల్లో నోమ్ చామ్స్కీ సిద్ధాంతం గురించి అడిగాడట. ఉత్తర బాల్య దశ ఒకటి, దశల్లో వికాస దశల్లో దశలు ఉంటాయి కదా బాల్య దశలు. సో ఉత్తర బాల్య దశ గురించి అడిగాడట. నెక్స్ట్ గార్డినర్ బహుళ ప్రజ్ఞ, ఇది కోడింగ్తో కూడా క్లాసులు చేశాను సైకాలజీలో. అంటే గార్డెనర్ అంటే గార్డెన్ కదా, గార్డెనియన్ కదా. సో ఈ బహుళ రకాల, ఎక్కువ రకాల మొక్కలు పెంచుతాడు కదా, బహుళ ప్రజ్ఞ గార్డెన్ అని గుర్తుపెట్టుకోండి అని చెప్పేదాన్ని. నెక్స్ట్ అవధానం, అవధానం గురించి, అవధానం ప్రత్యక్షం రెండిటి గురించి అడిగాడని చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి రాశాను నేను. నెక్స్ట్ సంఘర్షణ, 4 టైప్స్ ఉంటుంది కదా, ఉపగమ, ఉపగమ, పరిహార, పరిహార. చాలా ఈజీ టాపిక్, ఒక మార్క్ ఈజీగా తెచ్చుకునే టాపిక్ అనమాట. ఇది కంపల్సరీ చూసుకోండి సంఘర్షణ. తర్వాత ఎరిక్సన్ దశలు ఇవ్వకుండా అసలు పేపర్ ఉండదు. ఎరిక్సన్ దశలు 8 దశలు సైకాలజీ చూసుకోండి. మూర్తిమత్వం నిర్వచనాలు చూసుకోండి. రక్షక తంత్రాలు కూడా లేకుండా పేపర్ ఉండదు. చాలా ఈజీగా ఉంటుంది. దమనము మొత్తం చాలా బాగుంటుంది ఇది చదవడానికి. తర్వాత NEP 2020 గురించి అడిగాడంటే ఇది కూడా కొత్తగా వస్తుంది కాబట్టి ఇది అడుగుతాడు. నాయకత్వంలో రకాలు అడిగాడట, ఇది కూడా అనుజ్ఞ నాయకత్వం, ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి చూసుకుంటే చాలు. ప్రజ్ఞ, ఇది వ్యక్తులు అంటే మూడులు, అల్పబుద్ధులు, ఇది కూడా లేకుండా పేపర్ ఉండట్లేదు. సో ఈజీగా ఉండేవి అంటే కంపల్సరీ చదవాల్సినవి చెప్తాను, అలాగే ఈజీగా తెచ్చుకోవాల్సిన కూడా టాపిక్స్ ఉన్నాయి, అవి కూడా చదువుకుని వెళ్ళాలి మీరు. తర్వాత RTE act 2009 గురించి కూడా అడిగాడట. టెక్స్ట్ బుక్లో చాలా ఈ టెక్స్ట్ బుక్స్లో దాటలేదు. సైకాలజీ మీకు టెక్స్ట్ బుక్ లేకపోయినా ఎస్ఎన్ఎస్ కానీ లేదంటే ఏదైనా మీరు ఫాలో అవ్వచ్చు. ఫాలో అయ్యి కరెక్ట్గా చదవండి. ఆ టాపిక్స్ మాత్రం మీరు ఎక్కడ చదివినా పర్లేదు చదవండి. ఐసీటీ నుంచి 3 క్వశ్చన్స్ అడిగాడట. ఓకే, ఇది సైకాలజీ. నెక్స్ట్ ఏంటంటే తెలుగు చూద్దాం. తెలుగు చూడండి, లూలానని సంధి ఇచ్చాడంట. సందులు సమాసాలు కంపల్సరీ అడుగుతాడు కదా. ప్రక్రియలు ఉంటాయి కదా. నేను తెలుగు అయితే కోడింగ్ క్లాసెస్ చేశాను, ఆల్రెడీ వీడియోస్లో ఉన్నాయి చూడండి. ఓల్డ్ అయితే 6th to 9th దాకా ఓల్డ్ చదవాలి. 10th కూడా చేశాం కానీ 10th old book చదవద్దు మీరు, 10th new book చదవాల్సి ఉంటుంది. ఓకే, మ్యాక్సిమం 9th వరకు ఎక్కువ ఇస్తాడు చూసుకోండి. నాకు క్లాసులు కూడా ఉన్నాయి, వీడియో క్లాసులు ఆ ప్లేలిస్ట్లో ఉంటాయి చూడండి నా ఛానల్లో. గజల్ ప్రక్రియ అడిగాడంట. నెక్స్ట్ బిరుదులు అడుగుతున్నాడు అండి. సరస్వతి పుత్ర బిరుదు అడిగాడు. నెక్స్ట్ దినోత్సవం అంటే ఆంధ్ర నాటకరంగ దినోత్సవం అంటే 7th క్లాస్లో ఎక్కువ దినోత్సవాలు ఉన్నాయి లాస్ట్లో, ఆ దినోత్సవాలు ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ చంపకమాల అలంకారం, అలంకారాలు అడుగుతాడు. యమక అలంకారం అడిగాడు. సవర్ణ దీర్ఘ సంధి, ఎక్కువ సంధులు సవర్ణ దీర్ఘ సంధి గురించి కంపల్సరీ అడుగుతాడు. గుణ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి అవన్నీ చూసుకోవాలి. తర్వాత ధృత ప్రకృతి గురించి అంటే దాని నిర్వచనం లాగా అడిగాడు అనమాట. నెక్స్ట్ ఛందస్సు, పద్య గణ విభజన చేసి ఆ ఛందస్సు ఏంటో అడిగాడంట. నెక్స్ట్ గోంగూరను ఉత్తర మాండలికంలో ఏమని పిలుస్తారని అడిగారట, అదొకటి. నెక్స్ట్ యథ పాఠ్యాంశంలో పాత్ర అంటే ఆ పాత్రలు కూడా చదవాలని నేను అదే చెప్పేదాన్ని. ఓపిక ఉంటే మీకు ఆ లెసన్ లోపల ఆ పాత్ర ఏంటో రాసుకోమని చెప్పేదాన్ని. అందుకే నేను పాత్రలు ఏంటో కూడా రాసుకుంటే ఈజీగా ఉంటుంది. ఆ లెసన్లో కొన్ని పాత్రలు 2-3 ఇదో మనుషులు ఉంటారు కదా, ఆ ఏదైనా ఒక సంఘటన ఇచ్చేసి అది ఎవరి గురించి, ఇది ఏ పాఠంలో అలా అడుగుతాడనమాట. నెక్స్ట్ బోధనోపకరణాలు అడిగాడట. నెక్స్ట్ మాతృభాషా దినోత్సవం, ఈ దినోత్సవాలు 7th class text book లాస్ట్లో ఉంటాయి చూసుకోండి. నెక్స్ట్ జ్ఞానపీఠ గ్రహీతలు, ఇది కూడా 7thలోనే ఉంది. అదే పేజ్లో దినోత్సవాలు, జ్ఞానపీఠ అలంకారాల గురించి, జ్ఞానపీఠ పురస్కారాల గురించి ఉంది, కంపల్సరీ చూసుకోండి. ఇయర్స్ కూడా అడిగాడట జ్ఞానపీఠ. నెక్స్ట్ లఘువులు ఇచ్చేసి ఈ లఘువుల్ని, ఈ 4 లఘువుల్ని కలిపి ఏమంటారు అంటే నగణం, జగణం అవి ఉంటాయి కదా, ఇది ఈజీయే. అంటే యమాత రాజమానస ఉంటుంది కదా, ఇది వేసేసుకుంటే మీకు యమాత రాజమానస ఇది వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి గుర్తుపట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఎవరైనా రాకపోతే తెలుసుకోండి. యమాత రాజ బానస. ఓకే, ఇలా గుర్తుపెట్టుకొని ఇది గురువు, లఘువు, లఘువు అలా వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇలాంటివి వచ్చినప్పుడు నామవాచక నిర్వచనం అడిగాడంట. తర్వాత నానార్థాలు జతపరచడం అడిగాడంట. నానార్థాలు ప్రకృతి వికృతులు, తర్వాత ఉత్ప్రేక్ష అలంకారాలు, తర్వాత తిరుపతి వెంకట కవుల గురించి కూడా అడిగాడంట. అంటే మొత్తానికి చూడడానికి తెలుగు సైకాలజీ కూడా కొంచెం టఫ్గానే ఇచ్చాడట. దాంతో పోలిస్తే ఇంగ్లీషే కొంచెం ఈజీగా ఉందని చెప్తున్నారు రాసిన వాళ్ళు. అంటే బిట్లు ఎంతవరకు కరెక్ట్ అయ్యే తర్వాత సంగతి, ఫీలింగ్ మట్టుకు ఇలా ఉంది. సో హెల్పింగ్ వెర్బ్స్ గురించి అడిగాడంట. నెక్స్ట్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ చాలా ఈజీ, ఇది మాత్రం చూసుకోండి. టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఈజీగా ఒక మార్క్ తెచ్చుకోవచ్చు. తర్వాత లాంగ్వేజ్ ఫంక్షన్స్ ఒకటి, క్వశ్చన్ ట్యాగ్ ఈజీగా తెచ్చుకుని ఒక మార్క్ తెచ్చుకునే topic. Phrasal verbs, tenses compulsory చూసుకోవాలి. ఎక్కువ క్వశ్చన్స్, మేజర్ క్వశ్చన్స్ మనకి మేజర్ క్వశ్చన్స్ టెన్సెస్ నుంచే వస్తుంది కాబట్టి very very important tenses. Okay. తర్వాత వాయిస్ నుంచి కానీ, లెటర్ రైటింగ్ కానీ ఈసారి నుంచి అవి అడుగుతాడు. అడగని టాపిక్స్ అడుగుతాడు. అంటే గుర్తున్న వాళ్ళు చెప్పారు, నేను రాశాను, ఇంకా ఏమేమి అడుగుంటాడు. తర్వాత ఏంటంటే మనకి నెక్స్ట్ టాపిక్స్ కూడా అన్ని టాపిక్స్ నుంచి టచ్ చేస్తాడు. అన్ని టాపిక్స్ ఇంగ్లీష్ గ్రామర్ మాత్రం చూసుకోండి. ఓకేనమ్మా. ఇవి ఈరోజు టాపిక్స్. 10న, ఈరోజు 10వ తారీఖు కదా, 10న జరిగిన TET ఎగ్జామ్లోవి క్వశ్చన్స్ అనమాట. ఓకే. ఇది ఒకసారి అంటే మీరు గుర్తు చేసుకుంటారని చెప్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్తో మళ్ళీ రేపు వీడియోలో నెక్స్ట్ ఎగ్జామ్ గురించి చూద్దాం. ఓకేనా. ఇవి మాత్రం కంపల్సరీ ఈ టాపిక్స్ చూసుకుని వెళ్ళండి. ఓకేనా. Thank you.